మరోవైపు ప్రభుత్వం తరపున డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, హోంశాఖ సెక్రటరీ రవిగుప్తా, డీజీపీ జితేందర్, చిక్కడపల్లి ఏసీపీ, డీసీపీలు ఈ భేటీలో పాల్గొన్నారు. తాజా పరిణామాలు, చిత్ర పరిశ్రమ అభివృద్ధి తదితర అంశాలపై సినీ ప్రముఖులు సీఎంతో చర్చిస్తున్నారు. సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాట, అల్లు అర్జున్ అరెస్ట్ అనంతర పరిణామాల నేపథ్యంలో ఈ భేటీకి ప్రాధాన్యతను ఏర్పడింది. తెలంగాణలో చిత్ర పరిశ్రమ అభివృద్ధితో పాటు పరిశ్రమ ఎదుర్కొంటున్న సమస్యల గురించి సీఎం దృష్టికి సినీ ప్రముఖులు తీసుకువెళ్లినట్లు సమాచారం. టికెట్ ధరల పెంపుతో పాటు బెనిఫిట్ షోల రద్దు అంశంపై కూడా చర్చిస్తున్నట్లు తెలుస్తోంది. గద్దర్ అవార్డులు, చిన్న మధ్యస్థాయి సినిమాలకు థియేటర్ల కేటాయింపుల గురించి కూడా చర్చ జరిగే అవకాశం ఉంది. డ్రగ్స్ కు వ్యతిరేకంగా అవగాహన కార్యక్రమాలు, షార్ట్ ఫిల్మ్ల రూపకల్పనపై సినీ ప్రముఖులకు సీఎం పలు సూచనలు చేసినట్లు సమాచారం. ఇదే అంశానికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ సవీన్ ఫోన్ లైన్ లో అందిస్తారు. Saveen, good afternoon.
ప్రధానంగా ఇప్పటికే command control room, police command control room లో రాష్ట్ర ప్రభుత్వానికి అదేవిధంగా సినీ పరిశ్రమకు సంబంధించినటువంటి ప్రముఖులతో భేటీ కొనసాగుతుంది. ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, అదేవిధంగా ముఖ్యమంత్రి సలహాదారు వేం నరేందర్ రెడ్డి హాజరయ్యారు. ఇక సినీ పరిశ్రమ నుంచి హీరోలు నాగార్జున, వెంకటేష్ తో పాటు ఇంకా ఇతర హీరోలు హాజరయ్యారు. అదేవిధంగా సినీ దర్శకులు, సినీ నిర్మాతలు, టాలీవుడ్ ప్రముఖులందరూ ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలో ఉన్నా, ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా సినీ పరిశ్రమకు సంబంధించి సినిమాలు విడుదల కావాలన్నా ప్రీ రిలీజ్ ఫంక్షన్స్, అదేవిధంగా ఆడియో ఫంక్షన్లు, ఇతరత్ర కార్యక్రమాలు చేసుకోవాలంటే పోలీస్ శాఖ పర్మిషన్ ఉండాలి, రాష్ట్ర ప్రభుత్వంతో సత్సంబంధాలు ఉండాలి. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వంతో సినీ పరిశ్రమకు సంబంధించి ఏ ప్రభుత్వం ఉన్నప్పటికీ రాష్ట్ర ప్రభుత్వంతో సమన్వయం చేసుకుని ముందుకెళ్లాల్సిన పరిస్థితి ఉంది. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రాష్ట్రంలో సంవత్సరం పూర్తయింది. ఇప్పటి వరకు సినీ పరిశ్రమకు సంబంధించిన ప్రముఖులు సీఎం రేవంత్ రెడ్డిని మర్యాద పూర్వకంగా ఒక్కసారి కలవలేదు. దీనిపై అప్పట్లోనే మొదట్లోనే విమర్శలు వచ్చాయి. సినిమాటోగ్రఫీ శాఖ మంత్రిగా ఉన్నటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సినీ ప్రముఖులపై, సినీ టాలీవుడ్ పరిశ్రమపై పెద్ద ఎత్తున విమర్శలు చేశారు. రాష్ట్ర ప్రభుత్వం గద్దర్ పేరుతో సినీ ప్రముఖులకు ప్రతి ఏడాది ఇచ్చే అవార్డులను ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా ప్రకటించిన సినీ పరిశ్రమ నుంచి ఎట్లాంటి స్పందన రాకపోవడంతో ప్రభుత్వం వారిపై విమర్శలు చేసింది. మొదటి నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత టాలీవుడ్ కు రాష్ట్ర ప్రభుత్వానికి గ్యాప్ పెరుగుకుంటూ పోయింది. తాజాగా పుష్ప 2 సినిమా విడుదల సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వమే బెనిఫిట్ షోకు పర్మిషన్ ఇచ్చింది. అదేవిధంగా సంధ్యా థియేటర్ లో తొక్కిసలాట జరిగింది. ఆ బెనిఫిట్ షోకు హీరో అల్లు అర్జున్ తో పాటు అల్లు అర్జున్ కుటుంబంతో హాజరయ్యారు. తొక్కిసలాటతో రేవతి అయిన మహిళ చనిపోయింది. ఆమె కుమారుడు శ్రీ చావు బతుకుల మధ్య హాస్పిటల్లో చికిత్స పొందుతున్న పరిస్థితి మనకు కనపడుతుంది. దీనిపై పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. ఈ కేసును పోలీసులు కేసు నమోదు చేశారు. A11 గా ఉన్నటువంటి అల్లు అర్జున్ ను అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన తర్వాత మధ్యంతర బెయిల్ హైకోర్టు ఇచ్చింది. ఆ తర్వాత బెయిల్ ఇచ్చిన తర్వాత అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంధ్యా థియేటర్ లో జరిగినటువంటి ఘటనపై వివరణ ఇచ్చారు. దాని తర్వాత అల్లు అర్జున్ స్పందించి ప్రెస్ మీట్ నిర్వహించి అల్లు అర్జున్ వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం పైన పోలీసుల పైన విమర్శలు చేశారు. పోలీసులు కావాలనే నా పైన ఆరోపణలు చేస్తున్నారంటూ కూడా అల్లు అర్జున్ విమర్శలు చేసిన పరిస్థితి మనకు కనపడింది. ఇది పుష్ప 2 సినిమా బెనిఫిట్స్ తర్వాత నుంచి రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా టాలీవుడ్ మధ్య పెద్ద ఎత్తున అగాధం దీంతో పెద్ద ఎత్తున విమర్శలు చేశారు. తెలంగాణలో ప్రధాన ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్ కూడా అల్లు అర్జున్ అరెస్టు పై రేవంత్ రెడ్డి టార్గెట్ చేసింది. ఏపీలో రాజకీయ పార్టీలకు సంబంధించి అధికార టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీ నేతలు కూడా కొంత తెలంగాణ ప్రభుత్వం పైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని టార్గెట్ చేస్తూ విమర్శలు చేశారు. దీంతో ఈ అంశం పెద్ద ఎత్తున ఎదురుతున్న నేపథ్యంలో నిన్న Telangana film development corporation chairman గా ఉన్నటువంటి దిల్ రాజు, సినీ నిర్మాత అల్లు అరవింద్ శ్రీతేజ్ చికిత్స పొందుతున్నటువంటి హాస్పిటల్కి వెళ్లారు. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత తన శ్రీతేజ్ను పరామర్శించి 2 కోట్ల రూపాయల చెక్కును అల్లు అరవింద్ దిల్ రాజుకు అందజేశారు. అందజేసిన తర్వాత ఈ రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలుసుకున్నామని చెప్పి సినీ పరిశ్రమకు సంబంధించినటువంటి దర్శకులు, సినీ నిర్మాతలు, హీరోలు కమాండ్ కంట్రోల్ రూమ్ లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో భేటీ అయ్యారు. ప్రధానంగా కొన్ని అంశాలను సినీ ప్రముఖుల ముందు రాష్ట్ర ప్రభుత్వం పెట్టినట్లుగా తెలుస్తోంది. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి డ్రగ్స్, యాంటీ డ్రగ్స్ ప్రచారాన్ని పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రభుత్వం చేపడుతోంది. ఇందులో సినీ ప్రముఖులు, సినీ తారలు సహకరించాలి, డ్రగ్స్ వ్యతిరేకంగా హీరో హీరోయిన్లు ప్రచార కార్యక్రమంలో పాల్గొనాలి. అదేవిధంగా బెనిఫిట్ తో టికెట్ ధరల పెంపు ఉండకపోవచ్చు అనే అభిప్రాయాన్ని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సినీ ప్రముఖుల ముందు ప్రస్తావించినట్టుగా తెలుస్తోంది. సినిమా ప్రారంభానికి ముందు థియేటర్లో డ్రగ్స్ వ్యతిరేక వీడియోలను ప్లే చేయాలి, సినిమా టికెట్లపై ప్రత్యేక సెస్ ఉంటుందని కూడా తెలిపారు. యాంటీ డ్రగ్స్ క్యాంపెయిన్ కు సినిమా ఇండస్ట్రీ సహకరించాలని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వారిని కోరినట్టు తెలుస్తోంది. మరోవైపు సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన ప్రముఖులు కూడా రేవంత్ రెడ్డి ముందు తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అందరూ సీఎంలు గతంలో ప్రభుత్వాల్లో పనిచేస్తున్నటువంటి ముఖ్యమంత్రులు అందరూ సినిమా ఇండస్ట్రీ అభివృద్ధికి ప్రోత్సాహం అందించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా అదే రకంగా సహకరిస్తున్నారు. మర్రి చెన్నారెడ్డి, అక్కినేని నాగేశ్వరరావు ప్రోత్సాహంతో వారి చొరవతోటే తమిళనాడు నుంచి సినిమా పరిశ్రమ హైదరాబాద్ కు వచ్చిందనే అభిప్రాయాన్ని కూడా సినీ దర్శకుడు రాఘవేంద్రరావు వ్యక్తం చేశారు. దిల్ రాజును ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ గా నియమించడాన్ని స్వాగతిస్తున్నట్టుగా కూడా సినీ ప్రముఖులు ఈ భేటీలో అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఇక సినిమా హీరో నాగార్జున కూడా ఈ భేటీకి హాజరయ్యారు. ఇటీవల హైడ్రా కూల్చివేతలో భాగంగా సినీ నటుడు నాగార్జునకు సంబంధించినటువంటి ఎన్ కన్వెన్షన్ ను రాష్ట్ర ప్రభుత్వం కూల్చివేసింది. దీనిపైన పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. ఎన్ కన్వెన్షన్ కూల్చివేసిన తర్వాత నాగార్జున సినీ ప్రముఖులు నిర్వహించే ఏ కార్యక్రమానికి హాజరు కాలేదు. తొలిసారిగా రేవంత్ రెడ్డి సినీ ప్రముఖులతో భేటీ సందర్భంగా నాగార్జున ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ సినిమా ఇతర ప్రముఖులు కూడా హాజరయ్యారు. చిన్న చిన్న విషయాలను పట్టించుకోవద్దు, అదేవిధంగా సినీ పరిశ్రమ రాష్ట్ర ప్రభుత్వం మధ్య సమన్వయం ఖచ్చితంగా ఉండాలంటూ కూడా సినీ ప్రముఖులు కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో భేటీలు తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేసినట్టుగా తెలుస్తోంది. ప్రధానంగా గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కావచ్చు, తెలంగాణ ఏర్పడిన తర్వాత గత 10 ఏళ్లు బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి సీఎం మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తో సినీ ప్రముఖులు సత్సంబంధాలను కొనసాగించారు. ఉమ్మడి రాష్ట్రంలోనూ సినీ ప్రముఖులు రాజకీయ ప్రముఖుల మధ్య అదే రకమైన సాంప్రదాయం కొనసాగింది. అనేక మంది సినీ ప్రముఖులు రాజకీయాల్లోకి వచ్చి రాజకీయ రంగంలో కూడా ప్రముఖమైన పాత్రను పోషించిన పరిస్థితి మనకు కనపడుతుంది. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాతనే సీఎం రేవంత్ రెడ్డిని సినీ ప్రముఖులు మర్యాద పూర్వకంగా కలవకపోవడం, ఆ తర్వాత సినీ పరిశ్రమ టాలీవుడ్ మధ్య గ్యాప్ రావడం, తాజాగా పుష్ప 2 బెనిఫిట్స్ సందర్భంగా చోటు చేస్తున్నటువంటి పరిణామాలు సినీ పరిశ్రమ అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మధ్య గ్యాప్ కు కారణమయ్యాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ విషయాన్ని సీరియస్ గా తీసుకున్నారు. ఎట్లాంటి వారినైనా వదిలే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా అల్లు అర్జున్ పుష్ప 2 బెనిఫిట్స్ సందర్భంగా తప్పు చేశారంటూ రేవంత్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడడంతో ఈ రోజు టాలీవుడ్ ప్రముఖులతో భేటీ వరకు ఈ అంశం వెళ్ళిందని చెప్పుకోవచ్చు. ఈ భేటీ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం టాలీవుడ్ ప్రముఖుల మధ్య సయోధ్య ఏర్పడే అవకాశం ఉంది. ఇటు టాలీవుడ్ కావచ్చు, అటు రాష్ట్ర ప్రభుత్వ సమన్వయంతో ముందుకు వెళ్ళే అవకాశం మాత్రం మనకు స్పష్టంగా కనబడుతుంది.
అయితే సవీన్, అల్లు అర్జున్ అరెస్ట్ నేపథ్యంలో అల్లు అర్జున్ అరెస్ట్కి సంబంధించి ఎవరైనా ప్రముఖులతో రేవంత్ రెడ్డి చర్చించినట్లు ఏమైనా తెలుస్తోందా?
ఖచ్చితంగా అల్లు అర్జున్ అరెస్టు పరిణామం తర్వాతనే టాలీవుడ్ పరిశ్రమ ముందుకు వచ్చిందని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత అంతకు ముందు జరిగిన పరిణామాలు వేరు, అల్లు అర్జున్ అరెస్ట్ తర్వాత జరిగిన పరిణామాలు వేరు.
అంటే
రేవంత్ రెడ్డి సినిమా పరిశ్రమ
సవీన్ రేవంత్ రెడ్డి అల్లు అర్జున్ అరెస్ట్ అంశంపై ఏమైనా చర్చను లేవనెత్తినట్లు తెలుస్తోందా? అంటే అల్లు అర్జున్ ఎందుకు అరెస్ట్ చేయాల్సి వచ్చింది అన్న అంశం ఏమైనా లేవనెత్తినట్టు తెలుస్తోందా మనకు?
ఖచ్చితంగా సినీ ప్రముఖులతో భేటీలో అల్లు అర్జున్ అరెస్ట్ అంశాన్ని సీఎం రేవంత్ రెడ్డి ప్రస్తావించారు. అసెంబ్లీలో మొదట సీఎం రేవంత్ రెడ్డి ఈ అంశాన్ని ప్రస్తావించిన అంశాన్ని కూడా సమర్థించుకున్నారు. దానిపై వెనక్కి తగ్గే ప్రసక్తే లేదు. పంజాబ్ థియేటర్ ఘటనలో ఒక మహిళ చనిపోయింది, మరో ఆమె కుమారుడు ప్రాణాపాయ స్థితిలో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఆ ఘటన దురదృష్టకరం. దానిపై ఇప్పటికే చర్యలు తీసుకున్నాము. దానిపై ప్రభుత్వం చేసిన చర్యలను సీఎం రేవంత్ రెడ్డి సమర్థించుకున్నారు. ఇదే అంశాన్ని సినీ ప్రముఖులతో కూడా తన అభిప్రాయాన్ని పంచుకున్నట్లుగా మనకు తెలుస్తోంది. ముఖ్యంగా అల్లు అర్జున్ ఘటన అంశంపై, అల్లు అర్జున్ అరెస్టు అంశం తర్వాతనే టాలీవుడ్ ప్రముఖులు ముందుకు వచ్చి నిన్న శ్రీతేజను పరామర్శించి Telangana film development corporation chairman తో పాటు సినీ నటుడు అల్లు అర్జున్ తండ్రి, సినీ నిర్మాత అల్లు అరవింద్ ఆ హాస్పిటల్ కు వెళ్లి 2 కోట్ల రూపాయల చెక్కును అందించడమే కాక రేవంత్ రెడ్డితో భేటీ అయ్యి సినిమా పరిశ్రమకు సంబంధించిన సమస్యలు, ఇతర అంశాలపై చర్చిస్తామంటూ ముందుకు వచ్చారు. ఆ కోణంలోనే ఈ భేటీ కొనసాగుతోంది. ఈ భేటీలో ప్రధాన అంశం అల్లు అర్జున్ అరెస్టు, పుష్ప 2 బెనిఫిట్ తర్వాత జరిగినటువంటి పరిణామాలను మనం ప్రామాణికంగా తీసుకోవచ్చు.
Right Saveen, thank you.